ర్యాలీని ఇక్కడ నిర్వర్తిస్తున్నాం. జై శ్రీరామ్.
జగద్గురు జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మరి ఈరోజు శాకాహార ర్యాలీ నిర్వహించుకున్నటానికి వచ్చిన ధ్యాన మిత్రులందరికీ ధ్యానాభివందనాలు. దత్తు ప్రతి ఒక్కరూ ఈ భూమి మీద శాకాహారులు కావాలని.
పొలమూరులో మరి పిరమిడ్ ప్రారంభోత్సవం సందర్భంగా అందరికీ తెలిసిన సత్యాన్ని కూడా చెప్పలేనటువంటి స్థితిలో బ్రహ్మ సుభాష్ పత్రిజీ ఒక్కడే శాఖ.
ఓకే, అందరూ చెప్తాం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జీవించు, జీవించు, జీవించు. ప్రాణం పోసే శక్తి లేని మనకు, ప్రాణం పోసే శక్తి లేని మనకు, ప్రాణం పోసే శక్తి లేని మనకు ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు. జీవించు, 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 జీవించు. బుద్ధుని మార్గం, బుద్ధుని మార్గం, బుద్ధుని మార్గం, బుద్ధుని మార్గం. కాపాడదాం, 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 మూగ జీవాలను కాపాడదాం. కాపాడు, రక్షిద్దాం, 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 రక్షిద్దాం. ఏ జీవిని చంపే హక్కు జంతు బలులు, జంతు బలులు కాపాడుతాయి. ధర్మమే నిన్ను కాపాడుతుంది, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ధర్మమే నిన్ను రక్షిస్తుంది. ధర్మాన్ని నువ్వు జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు, ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు. కాపాడదాం, కాపాడదాం, మూగ జీవాన్ని కాపాడదాం, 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 మూగ జీవాన్ని కాపాడదాం, రక్షిద్దాం, రక్షిద్దాం, మూగ జీవాన్ని రక్షిద్దాం. ప్రాణం పోసే శక్తి లేని మన
లేని జంతువులకు ప్రేమ మడలి కట్టి కత్తులు చేతపట్టి మేకనే బలి ఆ తల్లి పేరు చెప్పి భక్షిస్తారందరూ. చురకత్తులు చేతపట్టి మేకనే బలి ఇచ్చి ఆ తల్లి పేరు చెప్పి భక్షిస్తారందరూ. ఏ దేవత అడిగింది అర్పణ నీకు లేదా మీకు జీవులకైనా బడులు పేరు చెప్పి చంపడానికా, ఈనాడు ఖర్చులకై చావడానికా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్. శ్రీ అభయ గణపతి శ్రీ దుర్గాదేవి ఆలయం, అనపర్తి మండలం, చిన్నపొలమూరు. ఇది ఏ చెట్టు తెలియజేయండి.